ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనేనని అనేక సందర్భాల్లో చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇంకొక పక్క కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మన రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేశాడు. మన మీద దాడులు పెంచారు. ఎవరిని కూడా మనుగడ చేయనీయకుండా చేశారు. ఈయనకిచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేయకుండా ప్రత్యేక హోదా అని ప్రత్యేక హోదా గాలి కుదిలిపెట్టాడు. కేంద్రం నుంచి అడిగి ఒక్క పైసా లేకుండా ఎంతో పైన వీళ్ళ కేసుల్ని కాపాడుకోవడానికే ప్రయత్నం చేశారు. అందుకే ఈరోజు ఈ ఎన్నికల్లో మూడు పార్టీలు గెలిచామంటే రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఏకైక ఉద్దేశంతోనే మూడు పార్టీలు కలిశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళా రేపు నేను ముఖ్యమంత్రి అయినా కేంద్రం సహకారం లేకపోతే నేను పింఛన్లు కానీ అభివృద్ధి కానీ ఏమీ చేయలేకపోతే రాష్ట్రం నష్టపోతుంది. అవన్నీ ఆలోచించే ఈ నిర్ణయం అందరం కలిసి తీసుకున్నాం. మూడు జెండాలు వేరే కానీ అజెండా మాత్రం ఒకే ఒక అజెండా. ఆ అజెండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం, రాష్ట్ర అభివృద్ధి చేయడం, దీనికోసమే ముందుకు వస్తున్నాం. అందుకే ప్రజలందరినీ కోరుతున్నా, ఈ నియోజకవర్గంలో మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాం. మమ్మల్ని అర్థం చేసుకోండి, ఆశీర్వదించండి. నేనుంటా, మీకు ఎవ్వరికి న్యాయం చేయకుండా ఈ జిల్లాలో పుట్టా, ఈ రాష్ట్రంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్నా, మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలి. మీ భవిష్యత్తు కాపాడాలి, మీ జీవన ప్రమాణాలు పెరగాలి, ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని ఏకైక ధ్యేయం తప్ప ఇంకోటి కాదు. అందుకే ఒక దుర్మార్గమైన పాలన పోవాలి, ఒక అహంకారి పాలన పోవాలి, విధ్వంసకరమైన పాలన పోవాలి. ఎక్కడికక్కడ బాధుడే బాధుడు మన మీద వేసి రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వ్యక్తి పాలన ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మనం ఎవ్వరూ బాగుపడలేదు. ఈ రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తి బాగుపడిన వ్యక్తి ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
అలాంటి పరిపాలన మనకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, దీనికి అందరం ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటూ, ఇప్పుడు కాలి కాపు బలిజ కమ్యూనిటీ హాల్ కూడా కావాలన్నారు, శాని కావాలన్నారు, అది కూడా చేద్దాం. ఇవన్నీ కూడా చేసి మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈరోజు నేను మదనపల్లికి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా స్పందించిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీకోసం వచ్చాం. మొదటి రోజు చూశాను, బ్రహ్మాండంగా స్పందించారు. ఈ స్పందన నలభై ఏడు రోజులు ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ అమూల్యమైన ఓటు ఎన్డీఏ అభ్యర్థులకి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారికి వేయాల్సి కోరుతూ వేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్డీఏ.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్ రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's why Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. రా కదలిరా కదలిరా రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.
హలో, చాలా సంతోషం. ఇంత అద్భుతమైన కార్యక్రమానికి వేలాదిగా తరచి వెళ్ళిన ప్రజానికానికి మదనపల్లె నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేసిన నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ జనసేన నాయకులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి లేని మదనపల్లె అభ్యర్థిని ఈసారి ఎమ్మెల్యేగా గెలుచుకోబోతున్నాం. మదనపల్లె మజాకా అనే విధంగా ఇన్ని వేల మంది వచ్చిన ఈ కార్యక్రమం అద్భుతమైన జరిగింది. జై హింద్, జై తెలుగుదేశం.
ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.